హాయ్ అండి, నమస్కారం అండి. Welcome to Ramu Property channel. ఇప్పుడు మీకు చూపించే లొకేషన్ వచ్చేసి ఖమ్మం కార్పొరేషన్ లిమిట్స్లో ఖానాపురంలో కృష్ణగుడి రోడ్ ఏరియా అండి. ఎగ్జాక్ట్గా ఇక్కడ నుంచి మనకి ఫ్లాట్ దగ్గరికి హాఫ్ కేఎం డిస్టెన్స్ ఉంటుందండి. ఇళ్ళ మధ్యలో మంచి ప్రైమ్ లొకేషన్లో ఫుల్ LRS కట్టిన ఈస్ట్ ఫేసింగ్, తూర్పు ఫేసింగ్ ఫ్లాట్ అనేది అమ్మకానికి వచ్చిందండి. ఇదండి ఫ్లాట్ వచ్చేసి 220 గజాలు, 36 ఫేసింగ్, 55 డెప్త్ అండి. 36 55 కొలతలతో ఖమ్మం కార్పొరేషన్ లిమిట్స్లో ఖానాపురంలో కృష్ణునిగుడి రోడ్డు ఏరియాలో 375 సర్వే నెంబర్లో 220 గజాల తూర్పు ఫేసింగ్ ఫ్లాట్, ఫుల్ LRS కట్టిన ఫ్లాట్ అనేది ఫర్ సేల్ కావడం జరిగిందండి. కృష్ణగుడి రోడ్ ఏరియాలో LRS కట్టిన ఫ్లాట్లే 24,000, 25,000, 26,000 డిస్టెన్స్ బట్టి చెప్తున్నారండి. కానీ ఫుల్ LRS పేడ్ అయింది. వాళ్ళకి డబ్బులు అర్జెంట్ అవసరం. అందువల్ల ఈ ఫ్లాట్ అనేది మనకి గజం 24,000కే ఫుల్ LRS కట్టిన తూర్పు ఫేసింగ్ ఫ్లాట్ అనేది అమ్మకానికి వచ్చిందండి. ఫ్లాట్ ముందు వచ్చేసి 30 ఫీట్ రోడ్ అండి. ఫ్లాట్ చుట్టూ కూడా హౌస్ ఉన్నాయండి. వెంటనే హౌస్ కన్స్ట్రక్షన్కి వెళ్ళిపోవచ్చు అండి. రెడ్ వైట్ పెయింట్ వేసిన స్టోన్స్ ఉన్న ప్లాట్ అండి ఇది వచ్చేసి. కాబట్టి చూడండి. ఇంకోటి, మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి. మీకు జూమ్ చేసి చూపించేది కృష్ణగుడి రోడ్డులో సర్వీస్ రోడ్ అండి. ఎగ్జాక్ట్గా ఈ ఫ్లాట్ నుంచి మెయిన్ రోడ్డుకి హాఫ్ కేఎం డిస్టెన్స్ ఉంటుందండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఖమ్మంలో ఉన్న ప్రాపర్టీస్ ప్రతిదీ కూడా మీకు ఇంటిమేషన్ నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేషన్స్ కానీ మీరు నోటిఫికేషన్ షేర్ చేయొచ్చండి. మీదేమన్నా ప్రాపర్టీ ఉన్నా షేర్ చేయడానికి వీలుగా ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఇంకా మన ఛానల్లో ఖమ్మం టు రోడ్, ఖమ్మం టు సూర్యాపేట, ఖమ్మం టు ఇల్లందు రోడ్లో జీపీ లేఅవుట్ అండ్ DTCP లేఅవుట్లో గజం 6,500 నుంచి 10,000, 15,000, 20,000, 25,000 డిస్టెన్స్ బట్టి లొకేషన్ బట్టి ప్లాట్స్ ఉన్నాయండి. లాస్ట్లో మ్యాప్ కూడా మెన్షన్ చేసినండి. ప్రైస్లో కొంత నెగోషియేషన్ ఉంటుందండి. 24,000 చెప్తున్నారు, నెగోషియేషన్ ఉంటుంది. కాబట్టి కావాల్సిన వారు ఫోన్ చేయండి.